ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అందురు. చాలామంది కుమార్తెలు పతివ్రతాధర్మమును అనుసరించిన వారి కంటే వారందరికంటే నీవు మించిన దానవు. అమ్మా నువ్వు సూపర్ అని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. భర్త ఏమని పొగుడుతాడట? అమ్మా నువ్వు గనురాలు అంటే మించిన దానం అంటే నువ్వు సూపర్ అని. భర్త ఏమో సూపర్ అంటాడు, పిల్లలు వచ్చి బ్లెస్సెడ్ అంటారు. ఇది జ్ఞాని ఇస్తున్న సంబోధన. ఈరోజు ప్రశ్న, మన జ్ఞానులమేనా అంటే కొద్దిగా గుజ్జు ఉందా అని ఉంటే నీ జీవితంలో ప్రయాసపడుతున్న నీ తల్లి పాత్ర నువ్వేం చేయాలి? ఏం చేయాలి? గుర్తించాలి. నీ కొరకు శరీరాన్ని ఛిద్రం చేసుకుంది, నీ కొరకు సొంత ఇంటిని విడిచిపెట్టింది, నీ పిల్లల్ని కనడానికి కొరకు తన కుటుంబాన్ని విడిచిపెట్టేసుకుంది. భయంకరమైన నొప్పులు, ప్రసవ వేదన అనేది the most painful pain. అలాంటి నొప్పులు భరించి అందాన్ని కోల్పోయింది, సౌష్ఠవాన్ని కోల్పోయింది, సుఖాన్ని కోల్పోయింది, అన్ని విడిచిపెట్టింది. నీ కష్టాన్ని తుడిచివేయడానికి తన కష్టాన్ని చివరికి తన రెక్కల్ని కష్టంగా పెట్టింది. నీ సంతోషాన్ని ఎప్పుడు దొంగలించకూడదని చెప్పి తన సంతోషాన్ని త్యాగం చేసుకుంది. ఇన్ని చేస్తే ఆలోచించండి. ఒక కనీసం మదర్స్ డే రోజన్నా కృతజ్ఞత చెల్లించుకోకపోతే వారు జ్ఞానులు కాదు, వారు ఏమవుతారండి? మూర్ఖులు అవుతారంట. ఎప్పుడైనా గుర్తించావు నీ తల్లి చేసిన పాత్ర? నీ భర్తలారా నీ భార్యలు చేసిన పాత్రని ఎప్పుడు గుర్తించి అమ్మ నువ్వు సూపర్ అన్నారా? 364 రోజులు అనకపోయినా దయచేసి దేవుని సేపు అడుగుతాను, ఈ రోజు అన్న పోయి ఏం చేయండి? సంవత్సరం 365 రోజులు సిన్సియర్గా 2 పూట్లే తింటాం కదా. 365 ఇంటూ 2 ఎంత? 730. ఒక వ్యక్తి 730 మీల్స్ చేయాలి అమ్మ ఒకరోజు. ఇద్దరు పిల్లలైతే ఇంటూ 2, భర్త అయితే ఇంటూ 3. ఓ చిన్న కుటుంబానికి ఇంటూ 3 వేస్తే లెక్క ఎట్లుంటుంది? ఇంటూ 18 ఇయర్స్. పొద్దున్న లేస్తే బ్రేక్ఫాస్ట్ ఉండాలి, ఇడ్లీలు వడలు తినింది తినిందే.